ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 సత్తెమ్మతల్లి అమ్మవారి జాతర మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ముగ్గుల పోటీల్లో మహిళలు, బాలికలు అధిక సంఖ్యలో పాల్గొని వివిధ రకాల ముగ్గులు వేయగా గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వేగి వీరబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం కూడా అమ్మవారి జాతర కోవిడ్ నిబంధనలు పాటిస్తూ జరిపిస్తున్నామని, కోవిడ్ మహమ్మారి నుండి ప్రజల్ని కాపాడాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి సహకరించిన గ్రామ నాయకులు గొల్లపల్లి బుజ్జికి, బుద్ధ సూర్యప్రకాష్కి, బుద్ధ ఈశ్వర్రావుకి, ఇతర గ్రామ కమిటీ పెద్దలకు ఆలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు వీరబాబు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు బుద్ధ వీరబాబు, వేగి చిన్న వీరబాబు, పందుల శ్రీను, మల్లా వీరబాబు, బుద్ధ రామకృష్ణ, బద్రి నాగేశ్వరరావు, శరకణం వీరబాబు, శరకణం లోవరాజు, బుద్ధ శ్రీనివాస్, పోలమరశెట్టి బాబీలు, సేనాపతి దొరబాబు అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ఓకేనండి. జై సత్తెమ్మ తల్లి. మాది ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామం అండి, సత్తెమ్మ తల్లి కాలనీ. శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి పండగ ప్రతి సంవత్సరం కూడా చాలా భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటామండి. మా ఊరి యొక్క పెద్దనాపల్లి గ్రామ పెద్దలు, చిన్నలు, అమ్మవారి యొక్క భక్తులు కూడా ఏకగ్రామంగా అమ్మవారి యొక్క పండుగని చాలా ఆనందంతో జరుపుకుంటాం. అలాగే శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారి యొక్క ముగ్గుల పోటీ అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం కూడా మినిమం ఒక వంద నూట యాభై మంది వరకు కూడా ముగ్గుల పోటీ పెడతామండి. ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ జరిపి జరిపి వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే తర్వాత అమ్మవారి యొక్క ముగ్గుల పోటీ అనంతరం అమ్మవారి యొక్క పండగ జరుపుకుంటాం. పండగ అనంతరం అమ్మవారి గుడికాడే అన్న సందర్భం కూడా జరపడం జరుగుతుందండి. కోవిడ్ ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలో జరుపుకున్నాం. అంటే ఈ సంవత్సరం కోవిడ్ దృష్ట్యా కోవిడ్ ఒక కారణాలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించి చాలా ఇక్కడ కోవిడ్ని నిబంధనలు పాటిస్తూ జరుపుకుంటున్నామండి. మాకు మా కమిటీ వారికి, అమ్మవారి యొక్క గుడికి సహకరిస్తున్న మా ఊరి గ్రామ పెద్దలు గొల్లపల్లి నరసింహమూర్తి గారికి, బుద్ధ సూర్యప్రకాష్ గారికి, బుద్ధ ఈశ్వరరావు గారికి మా ధన్యవాదాలండి. అలాగే మా కమిటీకి ఎంతగో అండగా ఉంటున్న మా కాలనీ గ్రామ ప్రజ ప్రజలకు, సత్యం తెలమ్మవారి యొక్క భక్తులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై సత్యం తల్లి. జై సత్యం తల్లి. ఏ మా బాస్
చెప్పాలి ముందు, అలాంటి ముందు చెప్పను, మరి ఏదన్నా చెప్పనా ఏదన్నా చెప్పనా.
అన్ని మాట్లాడు అన్నయ్య.